purehandlooms మగ్గం మీద నేసిన చీరలు అనమాట. అది కూడా ఆన్లైన్ ట్రెండింగ్ వైరల్ sarees చూపిస్తాను మీ అందరికి. మల్ కాటన్ sarees అన్నమాట. ఇదంతా కూడా హ్యాండ్ పెయింట్ లో వస్తుంది శారీ అయితే మాత్రం. వన్ ట్వంటీ కౌంట్ లో ఖాదీ కాటన్ లో చూడండి, హాట్ షేప్. మనకి ఇది వచ్చేసరికి స్లాబ్ కాటన్ లో వస్తుంది క్లాత్ అయితే. మీకు శారీ మొత్తం కూడా ఇట్లాగా ఎంబ్రాయిడరీ ఫ్లవర్ డిజైన్ అనేది ఇచ్చారు చూడండి. ప్లెయిన్ శారీ మీద ఎంబ్రాయిడరీ డిజైన్ అనేది ఇచ్చేసాం అనమాట. మీరు ఇలాంటి handloom sarees అయితే ఎక్కడా కూడా చూసుండరండి. ఇది handloom శారీలో మనకు వచ్చేసరికి రియల్ హ్యాండ్ పెయింట్ అనమాట. శారీ మొత్తం కూడా లీఫ్ డిజైన్ తీసుకున్నారు చూడండి. డబల్ షేడ్ లో కాయిన్ శారీ అనమాట. హ్యాండ్లూమ్స్ చందేరి కాటన్ లో ఇవన్నీ కూడా మధుబని ప్రింట్స్ అనమాట. హ్యాండ్లూమ్స్ ఫిఫ్టీ గ్రామ్సే ఉంటది ఇవన్నీ కూడా.
ఒరిజినల్ మాత్రమే ఇలా ఉంటుంది మేడం.
అవును చూడండి, మొత్తం పట్టుకున్నా కూడా ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఉంది శారీ అయితే అంతే.
మేడం ఇప్పుడు వీడియో చేస్తున్నాం కదా మేడం, ఇప్పుడు చాలామంది ఆఫర్స్ పెడుతున్నారు, మీరు కూడా ఆఫర్ పెట్టారా మేడం?
అవును, మన దగ్గర ఆఫర్ కాదండి, మనది హోల్సేల్ షాప్ అనమాట. అంటే హోల్సేల్ షాప్ అంటే బల్క్లో ఆర్డర్ తీసుకోవాలి కదా, అది కాకుండా మన దగ్గర ఏంటంటే సింగిల్ శారీ కూడా హోల్సేల్ ప్రైస్లోనే వస్తుంది అనమాట.
అవును మేడం. Super madam, best option madam మీ దగ్గర అయితే.
అదేనండి శ్రీ పద్మం హ్యాండ్లూమ్స్ యొక్క లక్ష్యం అనమాట. మేము యాక్చువల్గా రీసెంట్గానే స్టోర్ అనేది ఓపెన్ చేసామండి. మన స్టోర్ వచ్చేసరికి కొత్తపేట అల్కపురి సాయిబాబా టెంపుల్ దగ్గర ఉంటుందన్నమాట. మనది ఏంటంటే మేము అనేది వ్యూవర్స్ అండి. మన మగ్గాలు నేస్తాం కదా, మేము పద్మశాలీస్ అనమాట.
ఓకే మేడం.
మగ్గాలు నేస్తాము. మన దగ్గర అన్నీ కూడా హ్యాండ్లూమ్స్, కాటన్స్, పట్టు sarees అనేది స్పెషల్ అనమాట. అది కూడా మీకు బయట ఎక్కడా దొరకని హోల్సేల్ వీవర్స్ ప్రైస్ అనేది ఉంటుంది. సింగిల్ శారీ కూడా మీకు హోల్సేల్ ప్రైస్లోనే వచ్చేస్తుంది అనమాట.
ఈజీగా రిటైల్లో ఎంత అమ్ముకోవచ్చు మేడం మామూలుగా అయితే?
మామూలుగా అయితే మన దగ్గర ఫైవ్ హండ్రెడ్ ఉన్న శారీ రిటైల్లో వచ్చేసరికి మీకు థౌజండ్ అలా అమ్ముతున్నారండి. థౌజండ్ ఎబోనే అమ్ముతారు మన దగ్గర ఉన్న sarees అయితే మాత్రం.
ఓకే మేడం,
ఇంకా హోల్సేలర్స్ ఉంటే డైరెక్ట్గా మనల్ని కాంటాక్ట్ అయినా సరే, లేకపోతే ఆన్లైన్లో కూడా అయినా సరే సరే ఇంకా మీకు ఇంకా తక్కువ ప్రైస్కి అనేది ఇవ్వగలుగుతాం అనమాట.
అయితే బెస్ట్ ఆప్షన్ ఇస్తున్నారు మేడం మీరు.
<laughs> అదేనండి చెప్పాం కదా, మనం మనది అనేది మేము అనేది వీవర్స్ అనమాట.
ఓకే
మీకు మగ్గాల డైరెక్ట్గా మగ్గాల దగ్గర నేసిన sarees అనేది తీసుకొచ్చి డైరెక్ట్గా వీవర్స్ ప్రైస్కి ఉంటుంది. అలాగే మీరు క్వాలిటీ ఏమైనా తక్కువ ఉంటుంది అని అస్సలు ఎక్స్పెక్ట్ చేయొద్దు. క్వాలిటీ మాత్రం బెస్ట్ క్వాలిటీ ఉంటుంది, బెస్ట్ ఉంటుంది అనమాట.
మేడం, కస్టమర్ పర్చేస్ చేయాలంటే ఎలా పర్చేస్ చేయాలి మేడం?
ఆఫ్లైన్ అయినా పర్చేజ్ చేయొచ్చు, మన స్టోర్కు వచ్చి మీరు డైరెక్ట్గా చూసైనా తీసుకోవచ్చు. లేకపోతే మన దగ్గర ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉందండి. స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్కి అయితే మీరు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది. మన ఏపీ తెలంగాణ అయితే ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నాం మనము. ఇంకా అదర్ స్టేట్ వాళ్ళకైతే మాత్రం ఈ handloom sarees అంటే థౌజండ్ ఏబో బిల్ చేసిన వాళ్ళకైతే ఫిఫ్టీ పర్సెంట్ అనేది షిప్పింగ్ ఛార్జెస్ వాళ్ళు పే చేస్తే ఫిఫ్టీ పర్సెంట్ మేము పే చేస్తాం అన్నమాట.
సూపర్ మేడం. ఐటమ్స్ చూద్దాం మేడం.
చూద్దామండి. మన దగ్గర స్టార్టింగ్ ఐటమ్ వచ్చేసరికి చెప్పాను కదా, అన్నీ కూడా హ్యాండ్లూమ్స్ కాటన్ sarees అనేది లభిస్తాయి. ఇంకా అన్ని రకాల బెనారసి, ఫ్యాన్సీ, పట్టు sarees అనేది స్పెషల్ అండి. మన దగ్గర ఫోర్ హండ్రెడ్ నుంచి వన్ ల్యాక్ దాకా ఉన్నాయి షోరూంలో అయితే. ఈ రోజు స్పెషల్గా మీ అందరికీ కూడా థౌజండ్ బిలో sarees, అది బయట టూ థౌజండ్ అమ్మే sarees ని Purehandlooms మగ్గం మీద నేసిన చీరలు అనమాట. అది కూడా ఆన్లైన్ ట్రెండింగ్ వైరల్ sarees చూపిస్తాను మీ అందరికీ కూడా. ఇంకొక విషయం అండి, మీ అందరికీ కూడా మేము పెట్టిన ఈ త్రీ మంత్స్లో మేము అనేది ఫస్ట్ ఎక్స్పో అనేది స్టార్ట్ చేస్తున్నాం, ఎగ్జిబిషన్ పెడుతున్నామండి. ఈ మంత్ అనగా రేపు Friday, Saturday, Sunday twenty twenty first twenty two అనేది ఎగ్జిబిషన్ అనేది స్టార్ట్ చేసామన్నమాట. రేపు మన ఎక్కడ అనుకుంటున్నారో అడ్రస్ వచ్చేసరికి మా షాప్ దగ్గరేనండి. అల్కపూరి పార్క్ ఉంటది, అల్కపూరి పార్క్ Kothapeta ఆర్కేపురం అనమాట అడ్రస్ వచ్చేసరికి. మేము ఒక్కళ్ళమే శ్రీ పద్మం హ్యాండ్లూమ్స్ వాళ్ళు ఒక్కళ్ళే పెడుతున్నాం అనమాట, కండక్ట్ చేస్తున్నాము. అది కూడా మీకు handloomLovers ఎవరైనా ఉన్నారంటే హైదరాబాద్లో మాత్రం ఒక్కసారి విజిట్ చేయండి. మీకు బయట ఎక్కడా కూడా దొరకని handloom sarees అన్నీ కూడా అతి తక్కువ ధరల్లో చెప్తున్నాను కదా. మీకు బయట థౌజండ్ ఉండేది మన దగ్గర ఫైవ్ హండ్రెడ్కే వస్తుంది. అలాంటివి hundred of items only handlooms cottons పెడుతున్నాము ఎగ్జిబిషన్ అయితే. మన షాప్లో అయితే అన్ని రకాలు కూడా ఉంటాయి. ఇంకా స్టార్ట్ చేద్దామండి, ఒక్కసారి అయితే విజిట్ అవ్వండి ఎగ్జిబిషన్కి అయితే మాత్రం. చూడండి, ఫస్ట్ కలెక్షన్ వచ్చేసరికి మనకి ఇప్పుడు ప్రెజెంట్ ఆన్లైన్ ట్రెండింగ్ అండి, మల్ కాటన్ sarees అన్నమాట. చూడండి, ఇదంతా కూడా హ్యాండ్ పెయింట్లో వస్తుంది శారీ అయితే మాత్రం. ఎంత క్లాస్గా ఉందో చూడండి, శారీ అయితే సూపర్ క్వాలిటీ ఉంది. ఇదంతా కూడా శారీ మొత్తం కూడా వస్తుంది మీకు. ఇది వన్ ట్వంటీ కౌంట్లో వస్తుందండి శారీ అయితే మాత్రం. శారీ చూడండి ఎలాగుందో, విత్ హ్యాండ్ పెయింట్ అన్నమాట. ఇదంతా కూడా మీకు ఇదంతా శారీ అంతా ఇలానే వస్తుంది. అదే విధంగా మీకు బ్లౌజ్ కూడా వస్తుందండి. handloom శారీ కాబట్టి మీకు బ్లౌజ్ అనేది రన్నింగ్ బ్లౌజ్ అనేది ఉంటుంది. దీంట్లో కలర్ చార్ట్ కూడా చాలా ఎక్సలెంట్ కలర్ చార్ట్ అయితే ఉందండి. ఒకసారి కలర్స్ అయితే చూద్దాం. చూడండి కలర్స్ చూడండి,
ఇలా సెట్ వైజ్ తీసుకోవాలా మేడం?
చెప్పాను కదా సెట్ మన దగ్గర అవసరం లేదు, బట్ మీకు హోల్సేల్ ప్రైస్ లో సింగిల్ శారీ కూడా లభిస్తుంది. ఇప్పుడు మీకు ఈ శారీ నచ్చిందండి, సింగిల్ శారీ కావాలి, ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు.
Okay madam.
మీరు ఇది ప్రైస్ ఎంత అనుకుంటున్నారండి?
ఈజీగా సెవెన్ హండ్రెడ్ చేంజ్ ఉంటుంది మేడం.
సెవెన్ హండ్రెడ్ కాదండి, జస్ట్ మన దగ్గర వచ్చేసరికి ఇది five hundred rupees only.
Only five hundred madam.
Only five hundred rupees single sari కూడా ఇచ్చేస్తాం. టూ తీసుకోవాలి, థౌజండ్ బిల్ చేయాలి అలా ఏమీ లేదు. సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు మీకు నచ్చితే మాత్రం. సింగిల్ శారీ కూడా ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీసే.
మన దగ్గర ఇంకా స్టో స్టోర్లో అయితే టూ ఫిఫ్టీ నుంచి కూడా HandloomSarees లభిస్తాయి అన్నమాట. ఇవన్నీ కూడా కలర్ చార్ట్ చూడండి ఎంత బాగున్నాయో. ఆల్మోస్ట్ మనమే వ్యూవర్స్ కాబట్టి అండి మీకు ప్రతి ప్రతి డిజైన్లో కూడా మనం ఆల్మోస్ట్ థర్టీ కలర్స్ చేపిస్తాం హ్యాండ్లూమ్స్లో.
Super madam.
ఎందుకంటే హ్యాండ్లూమ్స్ చాలా మంచిగా ఉంటాయి మనకి. ఇప్పుడు ఆఫీస్ వేర్ కానీ లేకపోతే ఎక్కడికన్నా క్లాస్గా వెళ్ళాలి అనుకున్న వాళ్ళకైతే HandloomSarees చాలా మంది ఇష్టపడుతున్నారు ఈ రోజుల్లో. యంగ్స్టర్స్ అయితే మెయిన్లీ యంగ్స్టర్స్ కోసమేనండి ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అనేది మేము తెప్పిస్తున్నాము. చూడండి ఇవన్నీ కూడా దీంట్లో వచ్చే కలర్స్. మీకు సింగిల్ శారీ కావాలన్నా కూడా హోల్సేల్ ప్రైస్ అండి ఫైవ్ హండ్రెడ్. బల్క్ కావాలన్నా ఆర్డర్ చేసుకోవచ్చు, సింగిల్ కావాలన్నా సరే మీకు అనేది ఆన్లైన్లో పంపిస్తామన్నమాట. నెక్స్ట్ కలెక్షన్ చూద్దామండి. అందరూ ఎంతగానో ఇప్పుడు ట్రెండింగ్ శారీ అన్నమాట. ఖాదీ కాటన్ వన్ ట్వంటీ కౌంట్లో ఖాదీ కాటన్లో చూడండి హార్ట్ షేప్.
చిన్న చిన్న బుటీస్ టైప్లో వచ్చినాయి మేడం. సూపర్ ఉంది,
ఎస్, ఇదంతా ఎంబ్రాయిడరీ పెయింట్ కాదు ఇది, ఇది మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అన్నమాట. మనకి ఇది ప్లెయిన్ శారీ నేసి దాని మీద ఎంబ్రాయిడరీ డిజైన్ వేశారనమాట. చూడండి శారీ ఎంత క్లాస్గా ఉందో చూడండి అసలుకి హార్ట్ షేప్తో. ఇవన్నీ కూడా మీకు వైరల్ అవుతున్న sarees. ఇన్స్టాగ్రామ్ పేజ్ వాటిల్లో ఎక్కడైనా చెక్ చేసుకోండి, ఒక్కొక్కరు థౌజండ్ ఎబోనే సేల్ చేస్తున్నారు. మనమైతే జస్ట్ సిక్స్ నైంటీ నైన్కి ఇచ్చేస్తున్నాం. మళ్ళీ క్వాలిటీ చూసారు ఎంత బాగుందో
బాగుంది మేడం, సూపర్ ఉంది.
చూడండి. ఇవన్నీ కూడా కలర్స్ అన్నమాట. దీంట్లో కూడా almost twenty to thirty colour chart అయితే అవైలబుల్గా ఉంది. సింగిల్ శారీ కావాలన్నా సరే మేము పంపిస్తాము. బట్ థౌజండ్ ఎబో బిల్ చేసిన వాళ్ళకి మాత్రం ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. థౌజండ్ బిలో అయితే మాత్రం షిప్పింగ్ మీరే తీసుకోవాల్సి ఉంటుంది.
సూపర్ మేడం.
చూడండి కలర్ చార్ట్ అయితే ఎంత బాగుందో.
హైదరాబాద్లో ర్యాపిడో ఫెసిలిటీ ఉందా మేడం?
ర్యాపిడో అయితే మీరే చేసుకోవాలండి. ర్యాపిడో అయితే షిప్పింగ్ మీరే చేసుకోవాల్సి ఉంటుంది. మేమైతే మాత్రం వన్ ఆర్ టూ డేస్లో మీకు పంపించేస్తాము. చూడండి ఇవన్నీ కూడా కలర్స్ చార్ట్ అనమాట. చూసారా సార్ కలర్స్ ఎలా ఉన్నాయి?
సూపర్ ఉన్నాయి మేడం.
ఒక్కొక్క దానిలో ఎన్ని ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి అసలుకి.
ఫ్యాన్సీ కలర్స్ మేడం మొత్తం అన్నీ.
బట్ శారీ మాత్రం handloom శారీ.
షోరూంలో ఈజీగా ఫిఫ్టీన్ హండ్రెడ్ చేంజ్ ఉంటుంది మేడం ఇదైతే.
ఇది handloom అండి, మీకు మగ్గం మీద తయారు చేసిన చీర అనమాట. మగ్గం మీద నేసిన చీర కనీసం మగ్గం నేసే వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ నుంచి సిక్స్ హండ్రెడ్ ఇవ్వాలి పర్ డే వచ్చేసరికి. మనకి ఇది కూల్ ఏంది, క్లాత్ ఏంది, అసలు తయారు చేసినందుకు అనుకోవాలి. ఎందుకంటే మనమే ఓన్ మీ వ్యూవర్స్ కాబట్టి ఇంత తక్కువ ప్రైస్లో ఇస్తున్నాం అనమాట. మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి చూడండి డిఫరెంట్ వెరైటీ అనమాట.
సూపర్ ఉంది మేడం.
శారీ చూడండి అసలు ఎలా ఉందో.
జెరీ బార్డర్ కూడా వచ్చింది మేడం.
ఎస్, జెరీ బోర్డర్ తోటి హైలైట్ చేశారు శారీని అయితే మాత్రం.
దానివల్ల లుక్ వచ్చింది మేడం, సూపర్ ఉంది మేడం.
ఇదండి శారీ. మనకి ఇది వచ్చేసరికి స్లాబ్ కాటన్లో వస్తుంది క్లాత్ అయితే. మీకు శారీ మొత్తం కూడా ఇట్లాగా ఎంబ్రాయిడరీ ఫ్లవర్ డిజైన్ అనేది ఇచ్చారు చూడండి. పారిజాతం ఫ్లవర్స్, ఎంబ్రాయిడరీ ఫ్లవర్ డిజైన్ చూడండి ఎంత ఎలిగెంట్ ఉందో శారీ అయితే మాత్రం. అసలుకి శారీ మొత్తం కూడా వస్తుంది. బ్లౌజ్ అయితే మీకు చెప్పా కదా, handloom sarees అన్నిటికీ కూడా రన్నింగ్ లోనే వచ్చేస్తుంది అనమాట. డబల్ షేడ్ ఉన్నాయి మాత్రమే మీకు మామూలుగా కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఇలా ఉన్న sarees అన్ని కూడా ఇలానే ఉంటాయి. చూడండి దీంట్లో కలర్ చార్ట్ చూడండి. అసలు ప్రతి కలర్ చెప్తున్నా కదా, మనం అనేది వివర్స్ కాబట్టి ఇన్ని కలర్స్ అనేది చేయించగలుగుతున్నాం. చూడండి కలర్స్ కూడా
దీని ప్రైస్ ఎంత ఉంటుంది మేడం?
జస్ట్ నైన్ హండ్రెడ్ అండి. మీకు బయట అయితే టూ థౌజండ్ ఏవో అమ్ముతున్నారు ఈ శారీ అయితే. మంచి హై క్వాలిటీ శారీ అన్నమాట. అది అన్ని కూడా handloom sarees అండి, గుర్తుంచుకోండి. handloom handloom sarees అన్నమాట ఇవన్నీ కూడా. చూడండి కలర్స్ అయితే ఎంత బాగున్నాయో. ఇవన్నీ కూడా కలర్ చార్ట్
చాలా బాగుంది మేడం.
చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయి. ఆల్మోస్ట్ ట్వంటీ థర్టీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి అసలు ఇన్స్టాగ్రామ్ మొత్తం ఓపెన్ చేసి ఇదే ఉంటుందండి శారీ అయితే మాత్రం.
అవును మేడం,
చూడండి మొత్తం కూడా ప్లెయిన్ శారీ మీద ఎంబ్రాయిడరీ డిజైన్ అనేది ఇచ్చేసామన్నమాట. చూడండి handloom శారీ అన్నమాట.
సూపర్ ఉంది మేడం.
అసలుకి ఎంత బాగుందో శారీ అయితే మాత్రం చాలా బాగుంది. పారిజాతం ఫ్లవర్స్ అన్నమాట, చిన్న చిన్న ఫ్లవర్స్. దీంట్లో కూడా almost twenty to thirty colour chart అయితే అవైలబుల్గా ఉందండి. చూడండి ప్రైస్ వచ్చేసరికి just six ninety nine rupees మాత్రమే. ఇంత తక్కువ ప్రైస్లో ఇంత బెస్ట్ క్వాలిటీ ఉన్న sarees కావాలి అనుకుంటే ఒకసారి మన షాప్ని అయితే విజిట్ చేయండి. మన షాప్ అడ్రస్ వచ్చేసరికి Kothapeta Alkapuri కాలనీ నాలుగో లైన్ Near sai baba temple అండి. చూడండి ఇవన్నీ కూడా కలర్స్ అన్నమాట. ఇంకా ఇంకా కలర్స్ కావాలి అనుకున్నా మనల్ని అయితే స్క్రీన్ పై నెంబర్కి అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ చూడండి ఎంత హైలైట్ పీసో. మీరు ఇలాంటి handloom sarees అయితే ఎక్కడా కూడా చూసుండరండి. ఇది handloom శారీలో మనకు వచ్చేసరికి రియల్ హ్యాండ్ పెయింట్ అన్నమాట. చూడండి సార్ ఎంత బాగుంది శారీ, ఎంత ఎలిగెంట్ ఉందో చూడండి, ఎంత క్లాసీగా ఉందో శారీ అయితే. ఈ శారీ కూడా మీకు శారీ మొత్తం కూడా వచ్చేస్తుంది అనమాట. మీకు బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వచ్చేస్తుంది అనమాట. దీంట్లో కూడా almost twenty to thirty colour chart అయితే ఉంది. ఇది కూడా just six ninety nine rupees మాత్రమే. చూడండి సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చండి. మీకు ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. క్వాలిటీ అయితే సూపర్ ఉంటుంది. ఎవరైనా హోల్సేలర్స్ ఉన్నా సరే మనల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే హోల్సేలర్స్ కూడా మనం అనేది చాలా తక్కువ ప్రైస్లో ఇవ్వగలుగుతాము ఈ ట్రెండింగ్ sarees అన్నీ కూడా, ఎందుకంటే మనమే ఓన్ వివర్స్ కాబట్టి. చూడండి కలర్స్ ఎంత బాగున్నాయో.
ఇవన్నీ కూడా కలర్ చార్ట్ అన్నమాట. అసలు హ్యాండ్ పెయింట్ వేయాలండి శారీ మొత్తం. మీకు ప్లెయిన్ శారీ నేసి హ్యాండ్ పెయింట్ వేయాలి. శారీ చూడండి ఎంత ఎలిగెంట్గా ఉందో. Just six ninety nine rupees మాత్రమే. నెక్స్ట్ డిజైన్ చూడండి, మీకు ఇది అనేది ఆయిల్ పెయింట్ అనమాట. శారీలో మీకు ఆయిల్ పెయింట్ వస్తుంది. ఇదంతా అన్ని handloom sarees అనండి, మీకు మగ్గం మీద నేసిన sarees అనమాట. శారీ మొత్తం కూడా వస్తుంది మీకు. శారీ మొత్తం కూడా లీఫ్ డిజైన్ తీసుకున్నారు చూడండి ఎంత ఎలిగెంట్గా ఉందో శారీ అయితే మాత్రం సూపర్ క్వాలిటీలో ఉంది. చూడండి కలర్ చార్ట్ చూద్దాం ఒకసారి. జస్ట్ ఇది కూడా మీకు సిక్స్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే. క్వాలిటీ గురించి అస్సలు ఆలోచించొద్దండి. శ్రీ పద్మం హ్యాండ్లూమ్స్ అంటేనే బెస్ట్ క్వాలిటీ ఇస్తున్నాము మనం. ఈ షాప్ పెట్టడానికి గల రీజన్ ఏంటి అంటే మీకు షోరూమ్కి మనకి డిఫరెన్స్ ఏంటి అని అనుకోవచ్చు మీరు. ఏంటి అంటే షోరూంలో మెయింటెనెన్స్లు అవన్నీ కూడా ఉండి శారీ ప్రైజెస్ అనేది ఎక్కువ ఉంటాయి. మేము ఇది హస్బెండ్ అండ్ వైఫ్ అనేది రన్ చేస్తున్నామండి ఈ షోరూమ్ని. సో దానివల్ల మనకి మెయింటెనెన్స్ లేదు. అదీ కాక మనమే పద్మశాలీస్, మనమే వివర్స్ అండి. మొత్తం మగ్గం మీద నుంచి డైరెక్ట్గా వితౌట్ బ్రోకర్ తోటి మనం వితౌట్ తీసుకొస్తున్నాము. సో అందువలన ఇంత తక్కువ ప్రైస్కి అనేది ఇవ్వగలుగుతున్నాము. మీకు డౌట్ రావచ్చు కదా, అందుకనే చెప్పానండి. యాక్చువల్గా మనకి బయటికి ఉన్న తేడా ఏంటి అంటే, అందుకని క్వాలిటీ అయితే సూపర్ క్వాలిటీ ఉంటుంది, బట్ ప్రైస్ మాత్రం మీకు చాలా రీజనబుల్ ప్రైస్ అనేది లభిస్తుంది అనమాట. అది కూడా ఆన్లైన్ ట్రెండింగ్ sarees. మన దగ్గర విడిగా బెనారస్, పట్టు, ఫ్యాన్సీ అన్నీ కూడా లభిస్తాయి. మెయిన్ అన్నమాట handlooms, కాటన్స్ అండ్ పట్టు sarees అయితే మనమే వివింగ్ అండి. నెక్స్ట్ వైరల్ వచ్చేసరికి చూడండి, డబల్ షేడ్ లో కాయిన్ శారీ అనమాట. handlooms ఎంతగానో ట్రెండింగ్ అవుతున్న శారీ అండి. చూడండి ఎంత బాగుందో, బ్లాక్ ఈ కలర్ వచ్చింది. దీనికి మాత్రం మనకి పళ్ళు ఏది ఉంటుందో బ్లౌజ్ అదే ఉంటుంది అనమాట. మనకి ఆపోజిట్ వచ్చేస్తుంది. శారీ అయితే చాలా ఎక్సలెంట్ ఉందండి. మీకు ఇది మల్ కాటన్, ఖాదీ కాటన్ శారీ అనమాట. చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉందో. ఆల్మోస్ట్ ఇందులో కూడా మన దగ్గర twenty to thirty colour chart అయితే లభిస్తుందండి. ఇవన్నీ కూడా కలర్స్ చాలా ఎక్సలెంట్ కలర్ చార్ట్ అయితే అవైలబుల్గా ఉందండి. చూడండి ఇవన్నీ కూడా కలర్ చార్ట్ అనమాట. జస్ట్ ఇది కూడా సిక్స్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే. మీకు ఇందాకే చెప్పా కదా సార్, థౌజండ్ బిలోనే ఆల్మోస్ట్ మన దగ్గర
అవును మేడం. దొరికేస్తాయి madam items.
twenty to thirty designs అయితే లభిస్తాయి అన్నమాట. ఇంకా షాప్కి విజిట్ చేస్తే మాత్రం ఆల్మోస్ట్ ఫిఫ్టీ ఫిఫ్టీ డిజైన్స్ అయితే చూడొచ్చు మీరు థౌజండ్ బిలోనే. అన్నీ కూడా handlooms కాటన్ sarees అనమాట. డిఫరెంట్ వెరైటీ అయితే చూడొచ్చు అనమాట. ఇవన్నీ కూడా కలర్ చార్ట్ చూడండి ఎంత బాగున్నాయో కలర్స్ అయితే మాత్రం. మీ
ఇది ఈజీగా ఎంత ప్రైస్ ఉంటుంది మేడం ఇది?
బయట అయితే థౌజండ్ ఏమో అమ్ముతున్నారండి. అది కూడా మనం వన్ ట్వంటీ కౌంట్ ఇస్తున్నాం. ఇప్పుడు మనకి ఒక్క శారీలో Eighty count, hundred count, one twenty count అలా ఉంటాయి sir.
Yes madam.
One twenty count అంటే మీకు ప్యూర్ క్వాలిటీ వస్తుంది, నేత అనేది మంచిగా ఉంటుంది అనమాట శారీకి. ఇవన్నీ కూడా కలర్స్ చూడండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. ఎవరైనా కలర్స్ ఇంకా కావాలి అని చెప్పినా సరే మనం అనేది పిక్స్ షేర్ చేస్తాం అనమాట.
Okay madam.
Select చేసుకోవచ్చు అప్పుడు ఇంకా బల్క్లో కావాలి అనుకున్నా సరే. నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి మీకు చందేరి కాటన్ అండి. చందేరి కాటన్లో ఇవన్నీ కూడా మధుబని ప్రింట్స్ అనమాట. చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉందో శారీ అయితే మాత్రం. ఇదంతా కూడా మీకు పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా మీకు ఆపోజిట్ వచ్చేస్తుంది, పళ్ళు ఏది ఉంటే అదే వస్తుంది. శారీ మొత్తం కూడా మెరూన్ వచ్చేస్తుంది అనమాట. సార్ ఇది ప్రైస్ ఎంత అనుకుంటున్నారు సార్ మీరు?
ఉంటుంది madam seven hundred change.
Just ఇది six ninety nine sir.
Six ninety nine madam.
Yes,
Super madam, అది బాగుంది మేడం. కలంకారీ డిజైన్ వచ్చి
ఇది మళ్ళీ మధుబని ప్రింట్స్ అండి. అది కూడా చందేరిలో అనమాట. చందేరిలో మధుబని ప్రింట్స్ అంటే చాలా ఎక్సలెంట్ క్వాలిటీ అనమాట. చూడండి కలర్ చార్ట్ కూడా మీకు ఎంత ఎన్ని కలర్ చార్ట్ ఉన్నాయో చూడండి ఒకసారి. ఇవన్నీ కూడా కలర్సేనమాట. చాలా కలర్ చార్ట్ అయితే అవైలబుల్గా ఉంది.
ఫ్యాన్సీ ఫ్యాన్సీ కలర్స్ కూడా ఉన్నాయి మేడం మీ దగ్గర.
అది హ్యాండ్లూమ్స్లో.
Okay madam.
హ్యాండ్లూమ్స్లో మీకు ఇలాంటి కలెక్షన్ అనేది మీరు ఎక్కడా కూడా చూసుండరండి.
Yes madam.
అన్ని కాటన్స్ మామూలుగా పల్లవి కాటన్, ఈ మీనా కాటన్ అలాంటివి చూసుంటారు. కానీ
ఒకవేళ చూసినా కూడా కాపీయే చూసాం మేడం మేమైతే. మీ దగ్గర ఒరిజినల్ ఉంది మేడం.
ఇవన్నీ ఒరిజినల్, ఇవన్నీ ఒరిజినల్ అండి, రెప్లికా కాదు. మన దగ్గర ప్యూర్ ఉంటుంది క్వాలిటీ.
షాప్కి వస్తేనే మాత్రం తెలుస్తుంది మేడం, వీడియోలో చూస్తే రాదు మేడం.
ఆ షాప్కు రండి, నేను అనేది అందుకేనండి షాప్కి విజిట్ చేయమంటాను హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే. ఎందుకంటే మీరు క్వాలిటీ చెక్ చేసుకుంటే మీకు తెలుస్తుంది రియల్గా ఏంటి అని చెప్పేసేసి. చూడండి ఇవన్నీ
హోల్సేల్లో మీ దగ్గర కొన్నా కూడా బయట ఈజీగా ఫిఫ్టీన్ హండ్రెడ్ చేంజ్ అమ్ముకోవచ్చు మేడం ఇది.
అమ్ముతున్నారండి. మీరు మొన్న నేను నాంపల్లి ఎగ్జిబిషన్కి వెళ్ళానండి.
Yes madam.
Nampally ఎగ్జిబిషన్కి వెళ్తే ఇదే శారీ ఫోర్ థౌజండ్ చెప్పారు.
అవును మేడం. ఎస్ మేడం, నేను ఆల్రెడీ చూశాను madam already.
Same sari four thousand చెప్పారు. నాకు మైండ్ పోయింది. అదే మేము శారీ షాప్ ఏనంటే వాళ్ళు రియల్ handloom శారీ అన్నారు. మా handloom sarees ఇంత ఎంత ఎంత డిమాండ్ ఉంటాయో బయట అయితే, మన దగ్గర మాత్రమే హోల్సేల్లో ఇచ్చేస్తున్నాం అనమాట sarees. నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి రెయిన్బో శారీ అండి. బాగా ట్రెండింగ్ ఉన్న శారీ, నేను ట్రేప్ చేసుకున్న శారీ అనమాట. చూడండి ఎంత ఎలిగెంట్ ఉందో శారీ అయితే మాత్రం. అందులో కలర్ చార్ట్ చూడండి, ఇవన్నీ కూడా కలర్స్ అనమాట. ఇది కూడా మనం అనేది జస్ట్ సెవెన్ నైంటీ నైన్లోనే ఇచ్చేస్తున్నాం సార్. బయట అయితే మీకు ఎంత ఎంత కాదన్న ఫిఫ్టీన్ హండ్రెడ్ అమ్ముతున్నారనమాట.
చాలా డీటెయిల్గా ఉంది మేడం.
అసలు ఎంత ఫిఫ్టీ గ్రామ్సే సార్ వెయిట్ ఉండేది ఇది శారీ.
Yes madam.
Handlooms fifty గ్రామ్సే ఉంటుంది. ఇవన్నీ కూడా అవును చూడండి, మొత్తం పట్టుకున్నా కూడా ఫిఫ్ ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఉంది శారీ అయితే, అంతే, అంత వెయిటే ఉందన్నమాట.
ఒరిజినల్ మాత్రమే ఇలా ఉంటుంది మేడం.
Just seven ninety nine rupees. కట్టుకుంటే చాలా క్లాస్గా ఉండిద్ది శారీ అయితే చెప్తున్నాను. నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి హ్యాండ్లూమ్స్లోనే మీకు విత్ పెయింట్ తోటి చూడండి ఎంత క్లాస్గా ఉందో శారీ అయితే మాత్రం. సూపర్ క్వాలిటీ ఉందండి శారీ. చూడండి ఎంత గ్రాండ్గా ఉందో మీకు.
సో ఎవరైనా చూస్తే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయడమే మేడం.
స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయటమే. దీంట్లో కూడా కలర్ చార్ట్ ఉన్నాయండి, చూడండి ఒకసారి కలర్స్ అయితే.
కలర్స్ చూడండి ఎన్ని కలర్స్ అయితే ఉన్నాయో. ఇది కూడా మీకు జస్ట్ ప్రైస్ వచ్చేసరికి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఇవన్నీ కూడా కలర్స్ ఎంత లైట్ వెయిట్ ఉంటాయోనండి. handloom శారీస్ని ఆ కట్టుకుంటేనే ఆ క్లాస్ లుక్ అనేది అర్థమవుతుంది ఒకసారి. ఇప్పుడు మనకి ఆఫీస్ వేర్ బాగా యూజ్ చేస్తున్నారండి. ఆఫీస్ వేర్కి కానీ ఎక్కడికన్నా క్లాస్గా సింపుల్గా బయటికి వెళ్ళాలంటే handloom sarees అనేది బాగా ఇష్టపడుతున్నారు. చూసారా, ప్రతి దాంట్లో మనం almost twenty to thirty colour chart అయితే అవైలబుల్గా లభిస్తుందండి. ఇంకా కలెక్షన్స్ కావాలంటే ఒకసారి శ్రీ పద్మం హ్యాండ్లూమ్స్ విజిట్ చేయండి. ఇంకొకటి ఏంటంటే అన్నీ కూడా వాషబుల్ ఐటమ్స్ సార్, మిషన్ కాదు, వాషబుల్ ఐటమ్స్. మనం డ్రై వాష్ కాదు, మనం వాటర్లో పెట్టుకొని ఐటమ్స్ అన్నమాట. వాష్ చేసుకోవచ్చు, ఏ ప్రాబ్లం కూడా ఉండదు, కలర్ పోదు, క్వాలిటీ పోదు, అంత గ్యారంటీ ఇస్తున్నాం అనమాట. ఒకసారి అయితే షోర్కి వచ్చి షోరూమ్కి వచ్చి విజిట్ చేయండి. ఇంకా నెక్స్ట్ వెరైటీ చూడండి, మీకు silver and copper and gold జరీతో వచ్చేసింది శారీ అయితే మాత్రం. సూపర్ క్వాలిటీ ఉంది శారీ అయితే, ఎక్సలెంట్ డిజైన్. హ్యాండ్లూమ్స్ లో మీకు శారీ మొత్తం కూడా ఇట్లా లీఫ్ డిజైన్ అనేది ఇచ్చేస్తారండి. చూడండి ఎంత గ్రాండ్ గా ఉందో శారీ అయితే మాత్రం. దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ అనేది ఉన్నాయండి. చూడండి, ఇవన్నీ కూడా కలర్ చార్ట్ అన్నమాట. జస్ట్ థౌజండ్ నైంటీ నైన్ రూపీస్లోనే ఇచ్చేస్తున్నాం ఈ శారీ అయితే మాత్రం. ఇంత హై క్వాలిటీ handloom sarees మీకు బయట మార్కెట్లో అయితే ఆల్మోస్ట్ త్రీ థౌజండ్ ఎబోనే ఉంటాయండి. చెక్ చేసుకోండి ఒకసారి ఎక్కడైనా సరే. ఇదిగోండి ఇవన్నీ కూడా కలర్ చార్ట్, ఇవన్నీ కలెక్షన్. ఇంకా మన దగ్గర హై క్వాలిటీ కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉందండి. ఇంకా డిఫరెంట్ వెరైటీ కావాలి అనుకున్న వాళ్ళైతే ఒకసారి విజిట్ చేయండి. చెప్పా కదండి, ఈ twenty twenty first twenty two అనేది మన అల్కపూరి పార్క్, మనకి అల్కపూరి పార్క్ ఇటు ఇటు నుంచేమో విక్టోరియా మెట్రో నుంచి ఉంటుందండి. అటు రావాలంటే నాగోల్ తర్వాత అల్కపూరి క్రాస్ రోడ్ తర్వాత ఉంటుంది, మిడిల్లో ఉంటుంది. Alkapuri park near Saibaba temple, R K Puram, Kothapeta ఈ నెల ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు ఎగ్జిబిషన్ పెడుతున్నాం. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఒకసారి రండి. ఎందుకంటే ఈ కలెక్షన్స్ ఇంకా డిఫరెంట్ వెరైటీ ఆఫ్ కలెక్షన్స్ అనేది చూడొచ్చండి. మీరు handloomLovers మాత్రం పక్కాగా విజిట్ చేయండి ఒకసారి. మీరు ఎక్కడా చూడని handloom sarees below two thousand, below two thousand. మన దగ్గర స్టార్టింగ్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ నుంచి టూ థౌజండ్ లోపు handloom కాటన్ sarees అనేది లభిస్తాయి. నెక్స్ట్ వచ్చేది ఎలాగో సమ్మరే కాబట్టి మీ అమ్మలకైనా మీకైనా తీసుకోవడానికి యూజ్ అవుతుంది. కంపల్సరిగా విజిట్ చేయండి అండి. మన లొకేషన్ కూడా పెడతాము మీకు ఎక్కడ అనేది కూడా ఒకసారి చెక్ చేసుకొని రండి. మన షాప్ వచ్చేసరికి శ్రీ పద్మం హ్యాండ్లూమ్స్ అండి. శ్రీ పద్మం హ్యాండ్లూమ్స్ యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. ఒకసారి డైలీ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.